గోదావరి జిల్లాలో వరద ఉధృతి ఇంకా అలాగే కొనసాగుతోంది. Dowleswaram Barrage దగ్గర ప్రస్తుత నీటి మట్టం 15.60 అడుగులుగా ఉంది. 175 గేట్ల నుంచి 15,90,000 క్యూసెక్ల వరద ప్రవాహాన్ని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే సీతానగరం మండలంతో పాటుగా కోనసీమలోని ఆలమూరు, పి గన్నవరం, అయినవిల్లి, రాజోలులంక గ్రామాల్లో ఇళ్లలోకి వరద చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏనుగుపల్లి, అప్పన్నపల్లి, పెదపట్నం, పాసర్లపూడి లంక గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం ఇటు తూర్పుగోదావరి జిల్లాతో పాటు కోనసీమ జిల్లాలో వరద ఉధృతి ఇంకా అలాగే కొనసాగుతుంది. దాదాపుగా 10 రోజుల నుంచి లంక గ్రామాలన్నీ కూడా వరద ప్రవాహంలోనే నివసిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నీరంతా కూడా Dowleswaram Barrage వద్దకు చేరుకుంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం నీటి మట్టం 15.60 అడుగులుగా ఉంది. అయితే 15,60,000 క్యూసెక్ల వరద ప్రవాహాన్ని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. దీంతో ఇంకా నిలకడగా ఉన్నట్లే ఉండి ఉరకలేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం Dowleswaram Barrage వద్ద పరిస్థితి ఏ రకంగా ఉందో చూడొచ్చు. 175 గేట్ల నుంచి కూడా పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఇంకా ప్రవహిస్తూనే ఉంది. ఎక్కడా కూడా ఇంకా వరద ప్రవాహం తగ్గినటువంటి పరిస్థితిని ఒకసారి చూడొచ్చు. ఇటు Dowleswaram Barrage నుంచి దిగువకి పెద్ద ఎత్తున గోదారమ్మ ఉరకలేస్తూ దిగువకి వెళ్తుంది. అంటే గత ప్రతి సంవత్సరం కూడా ఏదైతే చుట్టూ ఉన్నటువంటి గోదావరికి అటువైపు ఇటువైపు ఉన్నటువంటి ఈ పాయలన్నీ కూడా మట్టి బెల్లలుగా పడిపోయి ఇంకా గోదావరి అంటే లంక గ్రామాలకు ఆనుకుని లోపలికి చొచ్చుకొల్పోతున్నటువంటి పరిస్థితి. అటు కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం ఏనుగుపల్లిలోతో పాటు అటు రాజోలు దివిలో కూడా ఎక్కడికక్కడ పాసర్లపూడితో పాటు అప్పనపల్లి కాజ్వే మీద కూడా వరద ప్రవాహం చేరిపోవడంతో లంక గ్రామ ప్రజలు ఇంకా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితి. ఎగువన తగ్గినప్పటికీ ఆ వరద ప్రవాహం అంతా కూడా దిగువకు వెళ్ళేటప్పటికీ లంక గ్రామ ప్రజలు మరొక 4 నుంచి 5 రోజుల పాటు ఆ వరద ప్రవాహంలోనే ఆ వరద నీటిలోనే ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి. వరద తగ్గుముఖం పట్టినప్పటికీ ఇళ్లలోకి విషసర్పాలు రావడము, ఆ బురదంతా కూడా క్లీన్ చేసుకునేటువంటి పరిస్థితులు కోనసీమ జిల్లా ఉంటాయి. నిన్న బంతుల పర్యటనలో కూడా ఈ ఏటుగొట్ల ప్రక్షాళన చేయాలి, ఏటుగొట్లు ఎక్కడైతే అల్పంగా ఉన్నాయో ఏటుగొట్లు కానుకుని చొచ్చుకుని వచ్చేస్తున్నటువంటి వరద ప్రవాహాన్ని ఈ రిటైనింగ్ వాళ్ళ ద్వారా దాన్ని అంతా కూడా కట్టి గోదావరిని ఏదైతే వరద ప్రవాహాన్ని ఎంతో కొంతగా అరికట్టాలంటూ కూడా అధికారులతో మాట్లాడాలంటూ నిన్న మంత్రి అచ్చెన్నాయుడు కూడా TV9తో మాట్లాడారు. ప్రస్తుతం Dowleswaram Barrage వద్ద నుంచి కోనసీమ వైపు పెద్ద ఎత్తున ఈ వరద ప్రవాహంతో కూడా వెళ్తుంది. అటు ముమ్మిడివరం సంబంధించిన తాళ్లరేవు, కాట్రేనికోనతో పాటు పి గన్నవరం మండలము, ఐనవిల్లి మండలంతో పాటు రాజోలి దిగులో పెద్ద ఎత్తున వరద ప్రవాహం అటు పంట పొలాలతో పాటు ఇళ్లలోకి చేరుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Dowleswaram Barrage వద్ద నుంచి.